శ్రీకృష్ణుడు ధర్మం వైపు నిలిచారని, తాను కూడా శ్రీకృష్ణుడి బాటలో నడుస్తూ అధర్ముల భరతం పడుతూ ధర్మం వైపు నిలబడుతున్నానని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు. గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో యాదవ్ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీకృష్ణాష్టమి వేడుకలకు ముఖ్య అతిథులుగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, జాతీయ ఎస్సీ కమిషన్ మెంబర్ వడ్డేపల్లి రామచందర్ హాజరై కృష్ణాష్టమి వేడుకలను ప్రారంభించారు. ముందుగా భారీ కృష్ణుడి చిత్రపటాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఉట్టి కొట్టే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రాజ్ ఠాకూర్ రామచంద్రం మాట్లాడుతూ ఈ సృష్టి అంతా శ్రీకృష్ణుడు తత్వాన్ని అనుసరిస్తూ వస్తుందని తెలిపారు. ఆ భగవంతుడు అందరికీ మార్గదర్శకుడని, ఆయన సూచించిన మార్గాన్ని ప్రతి ఒక్కరూ పాటించాలన్నారు. ఈ ప్రాంతంలో శ్రీకృష్ణుడి గుడిని నిర్మిస్తానని, గోదావరిఖని పారిశ్రామిక ప్రాంత అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని ఎమ్మెల్యే వెల్లడించారు. రామగుండం నియోజకవర్గాన్ని అభివృద్ధిలో రాష్ట్రంలోని ముందు భాగాన్ని నిలబెడతానని వెల్లడించారు. అనంతరం ఉట్టి కొట్టి అక్కడికి వచ్చిన వారిలో ఉత్సాహం నింపారు.
శ్రీకృష్ణుడు ధర్మం వైపు ఉన్నాడు. మహాభారతంలో 5గురు పాండవులు 100 మందిని దుర్మార్గాన్ని ఓడించారు. దీంట్లో ఏముందంటే నిజాయితీ, ధర్మం వైపు ఎప్పుడు ఉండేవాడే ఆ కృష్ణుడు నేర్పించిన పని. మరి నేను కృష్ణుడిని తప్పకుండా ఫాలో అవుతున్నా, 100కు 100% ఫాలో అవుతున్నా. మా రియాజ్ భాయ్కి చెప్పిన, అన్నా దుర్మార్గులు ఎవరున్నా సరే, అక్రమదారులు ఎవరున్నా సరే, వాళ్ళు 100 మంది కావచ్చు, 1000 మంది కావచ్చు, ఎదురు పోరాడతా అని చెప్పినా, పోయిన 10 సంవత్సరాలు పోరాటం చేసినా ఇలా శ్రీకృష్ణుడు వదిలిండు, అందరి పని పడుతున్నాం. ఇవాళ పేద ప్రజలకి, మంచి వాళ్ళకి సంక్షేమాన్ని ప్రతి ఒక్క కార్మికునికి అందించే కార్యక్రమం, మన నగరాన్ని కాపాడుకునే ప్రయత్నం, కాలుష్యంతో నడిబొడ్డున మైనింగ్లు తెచ్చి ఇవాళ ఈ నగరం గల్లంతు చేసే ప్రయత్నం బొందరగడ్డ చేస్తే ఇవాళ నగరాన్ని మారుస్తా ఉన్నామని చెప్పి గర్వంగా చెప్తున్నా. దానికి ఆ శ్రీకృష్ణుడే ఇచ్చినటువంటి ఏమంటారు శక్తి, ఆయన ఇచ్చినటువంటి ఆలోచన శ్రీరాముడులంత మంచోడిని కాదు కానీ శ్రీకృష్ణుడిలాగా ఆయన చూపించిన బాటలో ముందుకు పోతూ వెళ్తా ఉన్నాం. ఇలా గర్వంగా ఉంది. ఈ నగరం మారుతుందా? తప్పకుండా ఈ నగరాన్ని నూతన నగరంగా నిర్మిస్తాం, కొత్తగా చేస్తాం. ఈ ప్రాంతంలో ఆరోగ్యం కేంద్రంగా, వ్యాపార కేంద్రంగా, విద్యా కేంద్రంగా, అదే మాదిరిగా అన్ని మతాలను కలుపుతూ అన్ని కులాలకు వారికి సంబంధించిన గౌరవాన్ని ఇస్తూ ఇలా మసీద్లో రంజాన్ పండుగ కావచ్చు, ఈద్గా కావచ్చు, క్రిస్మస్ కావచ్చు, గణేష్ పండుగ కావచ్చు, సమ్మక్క కావచ్చు, ఇవాళ శ్రీకృష్ణాష్టమి కూడా ఘనంగా నిర్వహించడానికి ప్రపంచాన్ని ఏలింది శ్రీకృష్ణుడే. భారతదేశంలో కులాలు లేకముందు ప్రపంచంలో అందరూ ఒకటే, మానవులంతా ఒకటే.
కృష్ణ పరమాత్మ గీతా సారాంశం ఏదైతే ఉందో అది ఇవాళ మన జీవన విధానంలో ఇందాక ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు, మన డాక్టర్ గారు, మన మురళీకృష్ణ గారు చాలా విషయాలు చెప్పినారు. చాలా వాస్తవంగా గీతలో అర్జునుడికి ఒక నకాంక్షే విజయం కృష్ణ నచరాజ్యం సుఖాని చ కిన్నో రాజ్యేణ గోవింద కింభోగైర్ జీవితే నమ అంటే ఎంత చక్కగా ఆయన గీతలో ఉన్నటువంటి మొదటి శ్లోకాన్ని ప్రారంభించి ఈ యొక్క ప్రపంచానికి ఒక ధర్మాన్ని ఇచ్చినటువంటి మహోన్నతుడు మన కృష్ణ పరమాత్మ గారు. ఇవాళ మనం సౌత్ ఇండియాలో తక్కువ, మీరు నార్త్ ఇండియాలో పోతే నేను దాదాపు రాష్ట్రాలలో చూస్తున్నాను, బీహార్ కానీ, బెంగాల్ కానీ, ఢిల్లీ కానీ, మహారాష్ట్ర కానీ, ఒరిస్సా కానీ, ఎన్ని రాష్ట్రాలల్లో రాధాకృష్ణుడు అంటే ఎంతటి గొప్ప వేళ పేరుంటది. మన సౌత్ లో కొంచెం ఇటంతా కూడా సౌత్ లో తక్కువ పూజిస్తాం మనం దేవుళ్ళను, ఎందుకంటే ఇటంతా రావణ సూర్యుడు ఏలినాడు కాబట్టి రావణ కాష్టం ఎక్కువ ఉంది.
మనం ఈ రోజు కొనియాడుతూ ఆయనను స్మరించుకుంటే మనందరికీ పుణ్యము పురుషార్థం దక్కుతుంది. శ్రీకృష్ణుడు జగద్గురువుగా అందరికీ ఆదర్శప్రాయుడు. ఆయన మహిమల్ని, ఆయన యొక్క అవతార లీలల్ని తలుచుకుంటూ తరించుకుంటూ మనం అందరము మంచి ముక్తిని పొందాలని కోరుకుంటూ మీ అందరికీ.
ఈ కార్యక్రమంలో Godavarikhani ACP Madatha Ramesh, traffic ACP Srinivas, one town CI Indrasenareddy, Yadav సంఘం నాయకులు పాతిపల్లి రవికుమార్ యాదవ్, మెండెలింగయ్య యాదవ్, చుక్కల శ్రీనివాస్, డాక్టర్ మధు, గోపు ఐలయ్య యాదవ్, నాయని ఓదేలు, కుమార్ యాదవ్, అధిక సంఖ్యలో యాదవులు, మహిళలు, చిన్నారులు పాల్గొన్నారు.